జనగామ జిల్లాలో హెడ్ మాస్టర్లకు కలెక్టర్ షేక్ రజ్వాన్ భాషా షాక్ ఇచ్చారు. అయితే నలభై ఏడు మంది హెడ్ మాస్టర్లకు షోకాజ్ నోటీసులను అయితే జారీ చేశారు. ఇక జిల్లాలో ఇరవై ఐదు కంటే తక్కువగా హాజరు శాతం ఉన్న పాఠశాలల ప్రధానోపాధ్యాయులపైన చర్యలు తీసుకున్నారు. కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా విద్యాధికారి నోటీసులు ఇచ్చారు. అంతటితో ఆగకుండా అరవై కంటే ఎక్కువ మంది ఉపాధ్యాయులకు సీఎల్ లీవ్స్ శాంక్షన్ చేసినందుకు ఏడుగురు హెడ్ మాస్టర్లను బాధ్యులుగా చేరుస్తూ నోటీసులు జారీ చేశారు. అయితే మొత్తం యాభై నాలుగు మంది హెచ్ఎంలకు జిల్లా విద్యాశాఖ అధికారి నోటీసులు ఇచ్చారు.
కన్నా తక్కువ మంది పిల్లలు ఎవరైతే హాజరైన స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ హెడ్ మాస్టర్లకు షోకాజ్ నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది. ఆ పిల్లలకు రెగ్యులర్గా వచ్చే విధంగా ప్రయత్నం చేయాల్సిన బాధ్యత కూడా అక్కడున్న హెడ్ మాస్టర్ మీద ఆధారపడి ఉంది. కాబట్టి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ పిల్లలు ఆబ్సెంట్ అయినారు అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కూడా పిల్లలు అటెండ్ కాకపోతే మనకు రేపు నాస్ ఎగ్జామ్ ఉన్నది. అదేవిధంగా లెర్నింగ్ అవుట్కమ్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. కలెక్టర్ గారు ఆల్రెడీ రెండు రివ్యూ మీటింగ్లు కంటిన్యూటీగా తీసుకోవడం, పిల్లలకు మెయిన్ ఏంటంటే అటెండెన్స్ పర్సంటేజ్ పెరగడం వల్లనే మనం ఏదైతే క్వాలిటీ ఎడ్యుకేషన్ అనుకుంటున్నామో అది అంది.